ప్రేక్షకులకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2024 గడిచిపోయింది, 2025 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మరోసారి ప్రజలందరికీ, తర్వాత ప్రేక్షకులకందరికీ, వ్యూవర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్తే ఈనాడు పత్రిక చూద్దాం. ఒకేసారి 20 టీఎంసీలు మళ్లించేలా గ్రేటర్ తాగునీటి అవసరాలకు 15, మూసి పునర్జీవనానికి 5 టీఎంసీలు. మొత్తం మీద ఒకేసారి 20 టీఎంసీల నీళ్లు మళ్లించేలా ప్రయత్నిస్తున్నది సర్కారు. మొత్తం మీద మల్లన్న సాగర్ నుంచి తీసుకునేలా కార్యాచరణ, త్వరలో టెండర్ల ప్రక్రియ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇక్కడ 2-3 దశల్లో ఏకకాలంలో గోదావరి నుంచి హైదరాబాద్ తాగునీటి అవసరాలకు 30 టీఎంసీల నీటి కేటాయింపు ఉంది. ఇందులో 10 టీఎంసీల నీటిని ఎల్లంపల్లి నుంచి మొదటి దశ ద్వారా మళ్లించే వినియోగిస్తారు. రెండో దశ కింద కొండపోచమ్మ సాగర్ నుంచి 10 టీఎంసీల నీటిని మళ్లించేలా గత ప్రభుత్వం నిర్ణయించింది అంటూ మిగతాది రెండో పేజీలో వేసుకుని వచ్చింది. ఇక్కడ 2 పైపులతో మల్లన్న సాగర్ నుంచి ఘన్పురం వరకు 2 పైపుల లైన్లు వేయనున్నారు. 3600 ఎంఎం డయాతో కాకుండా 3000 ఎంఎం డయాతో 2 పైప్ లైన్లు వేసి 20 టీఎంసీల నీటిని మళ్లించనున్నారు. ఇందులో 15 టీఎంసీలు ఘన్పురం వద్ద శుద్ధి చేసి నేరుగా హైదరాబాద్ తాగునీటి అవసరాలకు మళ్లిస్తారు. మిగిలిన 5 టీఎంసీలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లకు శుద్ధి చేయకుండానే మళ్లించి మూసి పునర్జీవన పథకానికి వినియోగిస్తారు. మంత్రివర్గ సమావేశంలో చర్చించి దీనికి ఆమోద ముద్ర వేయగానే టెండర్ ప్రక్రియ శ్రీకారం చుట్టనున్నారు అంటూ వార్త వేసుకొచ్చింది. మొత్తం క్లియర్ గా గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం చేయబోతున్నది రెండు క్లారిటీగా ఇచ్చారు. ఒకేసారి 20 టీఎంసీలు మళ్లించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ మారుతోంది క్యాలెండర్, మరి మనమేమో క్యాలెండర్ ఏడాదికోసారి మారుతూనే ఉంటుంది. మరి మనమేమైనా మారుతున్నామా? కొత్త దుస్తులు, కొత్త ఫోన్లు, కొత్త సినిమాలు ఇవేనా? ఇక ఆలోచనలో, ఆచరణలో, ప్రవర్తనలో, జీవన శైలిలో మార్పేమైనా ఉందా? లక్ష్యాలెంత ఉన్నతంగా ఉన్నా, ప్రణాళికెంత పక్కాగా ఉన్నా ఆచరణ లేకుంటే అంత వ్యర్థమే. అడుగు పడకుంటే ఆరంభ శూరత్వమే.
10,000 అడుగులు వేయకున్న రోజు 15 నిమిషాల నడక. ఉదయం కాకున్నా సాయంత్రమైన ఎర్లీ టు రైజ్ చేయలేకున్నా జస్ట్ 15 నిమిషాలు ముందు ప్రయాణానికైనా, పనికైనా, విందుకైనా, వినోదానికైనా, దేనికైనా ఓ 15 నిమిషాలు ముందుండేలా అలవాటు. ఇలాంటి చిట్టి పొట్టి అడుగులు జీవన శైలిలో చిన్న చిన్న మార్పులు జీవితాన్ని మార్చేస్తాయి, మిమ్మల్ని కొత్తగా చూపిస్తాయి. రేపటికి రూపం లేదు, ఈరోజే ప్రయత్నం మొదలు పెడదాం అంటూ లోపలి పేజీలోని వార్త ఇది. మీ ఇంట్లో డబ్బులు కాయాలంటే కొత్త ఏడాదిలో ఆర్థిక ప్రణాళికలపై ప్రత్యేక కథనం అంటూ ఆరో పేజీలో వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద మారుతున్న క్యాలెండర్ మరి మనమేమో అంటూ వార్త తీసుకుని వచ్చింది. చాలా బాగుంది ఇది. తుది తీర్పు వచ్చే వరకు కేటీఆర్ ను అరెస్టు చేయొద్దు. ఫార్ములా ఈ రేసులో మధ్యంతర ఉత్తర్వులను పొడిగించిన హైకోర్టు. క్వాష్ పిటిషన్ పై ఇరుపక్షాల తరపున సుదీర్ఘ వాదనలు. ఆ సొమ్ము ఎక్కడికి చేరిందో తేలాలన్న ఫిర్యాది తరపు న్యాయవాది. మోసమేంటో చెప్పకుండానే కేసు పెట్టారన్న పిటిషనర్ న్యాయవాది అంటూ వార్త తీసుకుని వచ్చింది రెండో పేజీలో వార్త. తుది తీర్పు వచ్చే వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయవద్దు అంటూ వార్త తీసుకుని వచ్చింది రెండో పేజీలో వార్త. ఆయన తప్పు చేయకుంటే ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఒకవేళ అరెస్ట్ చేశారనుకోండి, చేసిన తర్వాత కూడా ఆయనను విచారించిన తర్వాత నిజానిజాలు బయటకు వచ్చిన తర్వాత ఈ పెట్టిన కేసు ఫాల్స్ కేసు అని కూడా చెప్పొచ్చు కదా. అంటే ఆయన తప్పు చేయకుంటే, ఒకవేళ ఆయన తప్పు చేస్తే బరాబర్ ఇరుకుతాడు, తప్పు చేయకపోతే మళ్ళా కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తాడు. ఒక సంతకం రూపాయలు 4 లక్షల బీమా, బ్యాంకుల్లో ఉన్న 2 పథకాలపై ప్రచారం కరువు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ 9వ పేజీలో వార్త. గవర్నర్ కు భూభారతి బిల్లు ఆమోదం అనంతరం అమలులోకి, నేటి నుంచి ఎన్ఐసి నిర్వహణలోకి ధరణి అంటూ వార్త వేసుకుని వచ్చింది 7వ పేజీలో వార్త ఇది. జూనియర్ లెక్చరర్లు వస్తున్నారు, 1239 మందితో జాబితా అందజేసిన టీజీపీఎస్సీ 10-15 రోజుల్లో ధృవీకరణ పత్రాల పరిశీలన, త్వరలో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు, వెనువెంటనే పోస్టింగులు అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద జూనియర్ లెక్చరర్లు వస్తున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది మెయిన్ హెడ్ లైన్ ఇక్కడ.
భూమి లేని వ్యవసాయ కూలీలు ఎంతమంది, వివరాలు సేకరిస్తున్న పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ, ఉపాధి హామీ పనులే ప్రామాణికం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలు ఎంతమంది ఉన్నారు, వాటి జాబితాలు గ్రామ పంచాయతీ పరిధిలో సేకరిస్తున్నారు. మొత్తం మీద గ్రామ పంచాయతీలో మొత్తం మీద ఇంటింటికి తిరిగి భూమి లేనటువంటి వాళ్ళు ఎంతమంది, వారి మొత్తం జాబితాలను రెడీ చేస్తున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. 4న మంత్రివర్గ సమావేశం, పలు కీలక అంశాలపై నిర్ణయం తీసుకునే అవకాశం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద 4వ తారీఖు రోజు కీలక మంత్రివర్గ సమావేశం ఉంది అంటూ వార్త వేసుకొని వచ్చింది. దీనిపైన ఏవైతే కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయో వాటిపైన చర్చించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఇవాళ ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.